సో అలాగే ఇవాళ మనోజ్ గారితో పాటు మనోజ్ గారు ఫ్రెండ్, మనందరూ అభిమానించే హీరో ఎన్టీఆర్ గారి బర్త్డే కూడా. సో వారికి కూడా many many happy returns of the day. Co happy birthday N T R గారు. కోఇన్సిడెన్స్ ఏంటంటే నిన్న దేవరాలో ఆయన సాంగ్ లాంచ్ అయింది, ఇవాళ మీ ఫస్ట్ లుక్. సూపర్ అసలు. Thank you so much Manoj గారు, once again happy birthday. Eagerly waiting తెలుసా, వీళ్ళందరూ వన్స్ మోర్ వన్స్ మోర్ అని నాకు తెలిసి చాలా రేర్గా అరుస్తూ ఉంటారు, బట్ అది జరిగింది ఎందుకంటే మిమ్మల్ని చూడాలని అలా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఆ ఎదురు చూపులకి ఫుల్ స్టాప్ ఈ సినిమా అనిపిస్తుంది. అగైన్ your come back అని అనిపిస్తుంది. మామూలుగా లేడీ లక్ అంటాం, లేడీ లక్తో పాటు బేబీ లక్ కూడా ఉందన్నమాట. సో ఉస్తాద్తో అఫ్ కోర్స్ బుల్లితెరతో మమ్మల్ని అందరినీ పలకరించారు. And Mirai is the perfect film for your come back అని అనిపించింది నాకు. And congratulations for that. And first before you start అంటే అడ్రస్ your fans, I నేను కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, I want ask that. And ఇవాళ ఎన్టీఆర్ గారి బర్త్డే కూడా.
I finish talking.
First okay first will first will finish the speech and దాని తర్వాత విల్
అందరి నమస్కారం. Hero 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 hero. I love you, I love you, I love you all. Thank you. ఇంత ప్రేమ నా మీద చూపిస్తూ చూపిస్తున్నందుకు thank you, thank you, thank you. ఎనిమిది సంవత్సరాలు <laughs> thank you, thank you. ఈరోజుతో ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అయింది నేను మళ్ళీ వెండి తెరపైకి రావడం జరిగి. <laughs> ఎన్నాళ్ళు మీతో దగ్గర ఉండాలని సోషల్ మీడియా ద్వారాలోనో లేక ఎనీ ఒక ఈవెంట్ ద్వారా, ఒక స్పీచెస్ ద్వారా మీకు ఏదో విధంగా దగ్గర ఉండాలని దగ్గర ఉంటూనే ఉన్నాను నేను. కానీ మెయిన్గా సినిమా అనేదే నా మెయిన్ అమ్మ సినిమా. సో మీరందరూ ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే అది సినిమా వల్లే. అండ్ నేను ఎప్పుడూ ఏదో ఒకటి కొత్తగా చేయాలి, ఏదో ఒకటి డిఫరెంట్గా చేయాలి, అండ్ ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయాలి ఆ పని. ఉత్త కేవలం డబ్బు కోసం కాదు, ఆ సినిమా నచ్చి ఆ స్టోరీ నచ్చి ఎప్పుడు నేను అలాగే వెతుక్కుంటూ సినిమా ప్యాటర్న్స్ చూసుకుంటూ వెళ్ళాను. అలాగే ఎనిమిది సంవత్సరాల్లో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా నేను మళ్ళీ సినిమాలు చేద్దాం అనుకునే టైంలో కథలు వింటున్నాను, సరే ఇది చేద్దాం అది చేద్దాం అంటే ఏదో కుదరకపోవడం, నాకు నచ్చితే అదేదో జరగకపోవడం, సరే ఏదైనా అన్ని సెటప్తో వచ్చింది నాకు అది నచ్చకపోవడం. సో నిరాశపడ్డాను, వేచి చూశాను. ఓపిక అంటే ఓపిక అంటే ఏంటో తెలుసుకున్నాను, దాని విలువేంటో నాకు తెలిసింది. తర్వాత నా జీవితంలోకి ఇదిగో కార్తీక్ ఘట్టమనేని గారు వచ్చారు. అండ్ ముఖ్యంగా తేజ సజ్జాకి thank you చెప్పాలి. తమ్ముడు వచ్చేసి ఫస్ట్ అప్రోచ్ అయ్యన్నా, ఈ సినిమాలో నువ్వు నేను కలిసి చేయాలి, ఈ స్క్రిప్ట్ మీరు వినాలి నా కోసం అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ ఇమీడియట్గా కార్తీక్ నరేట్ చేయడం, అదిరిపోయే స్క్రిప్ట్ ఇది. పార్ట్ వన్ పార్ట్ టూలో వస్తుంది.
ఈ cinema April eighteenth twenty twenty five విడుదల. And <laughs> thank you thank you. So ఇంతకంటే ఎక్కువ ఈ సినిమా గురించి, సబ్జెక్ట్ గురించి ఎక్కువ రివీల్ చేయకూడదు. ఇది అశోకుడు అన్నోన్ తొమ్మిది పుస్తకాల గురించి. అండ్ ఇది ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఈ కథ తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకే మరెన్నో మరెన్నో సక్సెస్ మీట్లకి, గొప్ప గొప్ప మీటింగ్స్కి మనం కలవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి దండం పెడుతున్నాను. Thank you, thank you, thank you so much. అలాగే నా మిత్రుడు తారక్ దేవరారి నా సాంగ్ రిలీజ్ అయింది, అదిరిపోయింది. And wishing him very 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 happy birthday. నువ్వు ఎక్కడున్నా చల్లగా హ్యాపీగా ఉండు బాబాయ్, ఆల్ the very best. అలాగే ఈరోజు భక్త కన్నప్ప టీం కూడా నా బర్త్డే సందర్భంగా వాళ్ళు లాంచ్ చేస్తున్నారు టీజరు. అండ్ మా అన్నకి, వాళ్ళ టీంకి, ప్రతి ఒక్కరికి all the very best. Thank you, thank you, thank you. And ముఖ్యంగా ఈరోజు నేను ప్రతి ఇయర్ మిస్ అయ్యేది ఎవరినంటే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఆయన పుట్టినరోజు కూడా ఈరోజే. ఆయన ఎక్కడున్నా ఆయన చల్లని దీవెనలు మా మీద ఉండాలని, ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ శివుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. నాకు, నా కుటుంబానికి, మీకు, మీ కుటుంబానికి, మన అందరికీ ఆ శివుడు ఆశీస్సులు ఉండాలి, మీ ఇష్టదైవాల ఆశీస్సులు ఉండాలి. Thank you, thank you, thank you so much. Vande Mataram. Love you all.
Thank you Manoj గారు, thank you so much. And yeah, అంటే తారక్ గారి గురించి ఒకటి అనుకున్నాం. Okay, cool.
Thank you.
So glimpse చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో ఒక్క మాట చెప్పేసి then, ఎందుకంటే మాకైతే మీరు ఇలా నడిచొస్తూ ఉంటే it's like పూనకాలే టైప్లో అని అనిపించింది. For you like for you ఎలా అనిపించింది మీ రియాక్షన్?
లైక్ అంటే నా గురించి నేను ఎలా చెప్పుకుంటాను భయ్యా, డైరెక్టర్ గారు ఎరగదీశారు. అండ్ బ్రో మీరు కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ ప్రతి ఒక్కరు ఎరగదీశారు. అండ్ ఎస్పెషలీ ముఖ్యంగా ఈరోజు మనతో లేరు విశ్వప్రసాద్ గారు. ఇందాక వచ్చారు, కాకపోతే ఆయన ఫ్లైట్ టైం అయ్యి అర్జెంట్గా వెళ్ళాల్సి వచ్చింది. సో విశ్వప్రసాద్ గారికి, వివేక్ గారికి, ప్రతి ఒక్కరూ ఈ సినిమాని ఫస్ట్ నుంచి నమ్మి ముందుకు తీసుకెళ్తున్న నా మొత్తం మీరా స్ట్రాంగ్ టీమ్కి, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి, టెక్నికల్ టీం ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మచ్చా ఇది just glimpse. Wait, thank you, thank you అండి, thank you so thank you, I love you all, thank you.
Thank you Manoj గారు, thank you so much. And once again happy birthday and thank you Manoj గారి అభిమానులందరికీ మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. And eighteenth April twenty twenty ఫైవ్లో మిరాయి మనందరినీ పలకరించడానికి మన ముందుకు వస్తుంది. బిఫోర్ that birthday Manoj గారు.
Happy birthday Manoj garu, many many happy returns of the day. <laughs> Okay, so కాదు, విశ్వప్రసాద్ గారు వచ్చారా? Okay, so one photo first, then ఒక్క నిమిషం. యా, నేను లైట్ కట్ చేస్తున్నాను. ఓకే, సో ఓకే, మ్యాన్తో అంత సూపర్ హిట్ కొట్టారు, రండి ఒక మాట మాట్లాడండి.
Sir, love you sir. Many more happy returns.
అంతే, ఆయన ఆయన సౌండ్ విందాం మనం అంతే. సో ఇప్పుడు కార్తీక్ ఘట్టమనేని గారు, ఆయన పిలిచే ముందు ఆయన ఏమేం పనులు చేశారో చెప్పాలి మనకి. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్, ఇప్పుడు డైరెక్షన్ కూడా అనమాట. సో కంగ్రాచులేషన్స్, అదిరిపోయింది లుక్, అదిరిపోయింది అసలు. మంచు మనోజ్ గారి అభిమానులు దీనికోసమే కదా వెయిట్ చేస్తున్నారు.
హలో హాయ్, నచ్చిందా గ్లిమ్స్? ఓకే, నేను ఫిలిం గ్రామర్ తెలుసుకుంటున్న టైంలో ఎక్కువగా చూసింది ఈయన్నే. సో ఈరోజు I'm very lucky to have you part of Mirai అన్న. Thank you so much and happy birthday అన్న. Welcome back to cinema.